హిందువులు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుపుకునే దసరా నవరాత్రులు అంటే దేవీ నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీన ప్రారంభం కాబోతున్నాయి. ఈ నవరాత్రులు సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ ప్రారంభమై అక్టోబర్ రెండవ తేదీ ముగుస్తాయి. అయితే ఈ సంవత్సరం వచ్చే శరన్నవరాత్రులు చాలా విశేషమైనవి. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఈ దసరా నవరాత్రుల్లో పది రోజుల పాటు అమ్మవారిని పూజిస్తారు. కానీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మాత్రం పదకొండు రోజుల పాటు శరన్నవరాత్రులు జరగబోతున్నాయి. ఈ ఏడాది విశేషంగా అమ్మవారు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనం ఇవ్వబోతున్నారు. దసరా నవరాత్రుల విశేషాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులను పదకొండు రోజుల పాటు నిర్వహిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి పది అలంకారాలు ఉంటాయి. కానీ ఈ సంవత్సరం మాత్రం పదకొండు అలంకారాలతో అమ్మవారు దర్శనం ఇవ్వబోతున్నారు. ఇక దసరా నవరాత్రులు వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ బయట పడేయండి. ఈ నవరాత్రులు పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించాలి అంటే పెద్ద ఆర్భాటాలేమీ అవసరం లేదు. ప్రతిరోజు ఎలా అయితే పూజ చేసుకుంటారో అలాగే అమ్మవారిని పూజించుకోవచ్చు. కానీ కొన్ని చిన్న చిన్న నియమాలు పాటించాలి. ముందుగా ఈ దసరా నవరాత్రులు వచ్చేలోపు దుర్గా అమ్మవారి చిత్రపటాన్ని తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఇక దుర్గమ్మ మీ ఇంట్లో కొలువైనట్టే. దుర్గమ్మ ఫోటోని పూజా గదిలో పెట్టి చక్కగా దీపారాధన చేసుకోండి. ఈ దసరా నవరాత్రుల్లో పదకొండు రోజులు ప్రతిరోజు పూజ చెయ్యాలి అనే నియమం ఏమీ లేదు. ఈ పదకొండు రోజుల్లో మీకు కుదిరినన్ని రోజులు అమ్మవారిని పూజించండి. ఈ నవరాత్రులు ప్రారంభమైన ఒకటవ రోజున అంటే సెప్టెంబర్ ఇరవై రెండు నుండి అక్టోబర్ రెండు వరకు మీ ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా స్వస్తి గుర్తును ఉంచండి. కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం పైన గంధంతో స్వస్తి గుర్తు వేసుకోండి. స్వస్తి గుర్తు వేసుకుంటే దుర్గమ్మ యొక్క చల్లని చూపు మీపై ఉంటుంది. అయితే ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఈ నవరాత్రులు పదకొండు రోజులు మీ పూజా గదిలో కలసం ప్రతిష్ఠించి అమ్మవారిని పూజిస్తే మంచిది. సెప్టెంబర్ ఇరవై రెండు నవరాత్రుల మొదటి రోజున మీ పూజా గదిలో కలసాన్ని ఏర్పాటు చేసుకుని నవరాత్రుల చివరి రోజున అంటే అక్టోబర్ రెండు దసరా రోజున ఇంట్లో పూజ చేసి కలసాన్ని కదిలించవచ్చు. రెండు వేల పదహారవ సంవత్సరంలో ఇలా తిథివృద్ధి జరిగి పదకొండు రోజుల పాటు ఈ సంవత్సరం ఎలా అయితే అమ్మవారిని అలంకరిస్తున్నారో అదేవిధంగా రెండు వేల పదహారవ సంవత్సరంలో అమ్మవారిని అలంకరించారు. ఇప్పుడు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పదకొండు రోజుల పాటు అమ్మవారిని అలంకరించబోతున్నారు. కాబట్టి ఈ సంవత్సరం వచ్చే దసరా నవరాత్రులు చాలా విశేషమని చెప్పవచ్చు.
మళ్ళీ ఇలాంటి నవరాత్రులు రావడానికి ఎన్నో సంవత్సరాల వరకు ఎదురు చూడాల్సిందే. ఇది పదకొండు రోజుల పాటు ఒక్కో రోజున ఒక్కో అలంకారంతో అమ్మవారు పూజించబడుతుంది. పదకొండు రోజులు అమ్మవారి అవతారాలు. ఏ నైవేద్యాలు సమర్పించాలి, ఏ పూలతో పూజించాలి, దైవ మంత్రాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఈ పదకొండు రోజులు ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి ఇళ్లపై అమ్మవారి కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. పదకొండు రోజులు పూజ చేయడం కుదరకపోయినా కనీసం దుర్గాదేవిని స్మరించుకున్నా సరే ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అక్టోబర్ రెండవ తేదీన గురువారం నాడు దసరా పండుగ వచ్చింది. అక్టోబర్ రెండు ఉదయం ఏడున్నర నుంచి పది గంటల వరకు అత్యంత శుభముహూర్తం ఉంది. ఈ సమయంలో అమ్మవారిని పూజిస్తే చాలు, మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ దసరా పండుగ రోజున రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టులో రాజరాజేశ్వరి రూపంలో అమ్మవారు కొలువై ఉంటారట. కాబట్టి దసరా పండుగ రోజున ప్రతి ఒక్కరూ జమ్మి చెట్టును పూజించాలి. అప్పుడే అమ్మవారి కటాక్షం సంపూర్ణంగా కలుగుతుంది. అయితే అక్టోబర్ రెండవ తేదీ దసరా పండుగ నాడు సాయంత్రం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో ఖచ్చితంగా జమ్మి చెట్టును పూజించాలి. జమ్మి చెట్టు దగ్గర నెయ్యి దీపాన్ని వెలిగించి జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే చాలు, అమ్మవారు మనకి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలిగేలా దీవిస్తుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక వెంటనే నెరవేరాలి అంటే ఒక తెల్లటి కాగితం పైన మీ కోరికను రాసి ఆ చీటీని జమ్మి చెట్టుకు కట్టండి. ఇలా చేస్తే మీ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఈ దసరా పండుగ రోజున జమ్మి చెట్టును బంగారంతో పోలుస్తారు. కాబట్టి జమ్మి ఆకులను మీ ఇంటికి తెచ్చుకుని మీ బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే ధనాదాయం పెరుగుతుంది. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంట్లో ఉన్న వాహనాలకు ఖచ్చితంగా పూజ చేయించాలి. కొత్త వాహనాలకైనా లేదా పాత వాహనాలకైనా ఈ దసరా పండుగ రోజున వాహన పూజ చేయించుకుంటే రాబోయే రోజుల్లో ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. ఈ దసరా పండుగ రోజున అత్యంత శుభకరమైన విజయ ముహూర్తం ఏర్పడబోతుంది. విజయ ముహూర్తం అంటే ఈ సమయంలో ఏ మంచి పని ప్రారంభించినా ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించిన ముహూర్తమే ఈ విజయ ముహూర్తం. కాబట్టి ఇంతటి శక్తివంతమైన విజయ ముహూర్తం అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుంచి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఇంతటి అద్భుతమైన అమృత గడియలను అస్సలు వదులుకోవద్దు. ఈ విజయముహూర్తంలో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, కొత్త వస్తువులు కొనడం, మంచి పనులు చేయడం, ఇలా ఏ మంచి కార్యక్రమం చేసినా ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తారు. అదేవిధంగా ఈరోజు పాలపిట్ట కనిపిస్తే చాలా మంచిదని చెప్తారు. ఈ దసరా పండుగ రోజున ఎవరికైతే పాలపిట్ట కనిపిస్తుందో అలాంటి వారికి విపరీతమైన అదృష్టం కలిసి వస్తుందట, ధనవంతులు అవుతారట. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండో తేదీ వరకు మొత్తం పదకొండు రోజులు ఏ రోజున ఏ అమ్మవారిని పూజించాలో ఇప్పుడు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం నాడు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిని పూజించాలి. ఈ మొదటి రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించాలి. అమ్మవారికి పులిహోరను నైవేద్యంగా సమర్పించాలి. ఇక సెప్టెంబర్ ఇరవై మూడు మంగళవారం నాడు అంటే రెండవ రోజు అమ్మవారిని గాయత్రీదేవిగా అలంకరిస్తారు. ఈ రోజున నారింజ రంగు చీరలో అమ్మవారిని అలంకరించాలి. అమ్మవారికి నైవేద్యంగా కొబ్బరి అన్నం, కొబ్బరితో తయారు చేసిన పాయసం లేదా కొబ్బరి లడ్డూలను నివేదన చేయాలి. సెప్టెంబర్ ఇరవై నాలుగు బుధవారం రోజు అంటే మూడవ రోజున అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు. ఈ రోజున పసుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరిస్తారు. అలాగే క్షీరాన్నం, దద్దోజనాన్ని నైవేద్యంగా నివేదిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీ నాలుగవ రోజున కాత్యాయని రూపంలో అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజు చాలా శక్తివంతమైనది. పది సంవత్సరాల తర్వాత కాత్యాయని రూపంలో అమ్మవారిని అలంకరిస్తున్నారు. ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఆరవ తేదీ ఐదవ రోజున అమ్మవారిని మహాలక్ష్మీదేవిగా పూజిస్తారు. ఈ రోజున గులాబీ రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలిని నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఏడు ఆరవ రోజున శ్రీ లలితా త్రిపుర సుందరీదేవిగా అమ్మవారిని పూజిస్తారు. ఈ రోజున అమ్మవారిని ఆకుపచ్చని రంగు చీరలో అలంకరించి పులిహోర అలాగే పెసర బూరెలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఏడవ రోజున మహాచండీదేవిగా అమ్మవారిని అలంకరించి కుంకుమ రంగులో ఉండే చీరని అలంకరించి అమ్మవారిని పూజిస్తారు. ఈరోజు లడ్డూలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక సెప్టెంబర్ ఇరవై తొమ్మిది ఎనిమిదవ రోజున అమ్మవారిని సరస్వతీదేవి రూపంగా అలంకరించి తెలుపు రంగు చీర కట్టి అమ్మవారిని అలంకరించి అటుకులను నైవేద్యంగా సమర్పించి అమ్మవారిని పూజిస్తారు. ఇక సెప్టెంబర్ ముప్పైన అంటే తొమ్మిదవ రోజున అమ్మవారిని శ్రీ దుర్గాదేవిగా అలంకరించి ఎరుపు రంగు చీరతో అమ్మవారిని అలంకరించి గారెలు అమ్మవారికి నివేదిస్తారు. ఇక అక్టోబర్ ఒకటవ తేదీ పదవ రోజు శ్రీ మహిషాసుర మర్దినీదేవిగా అమ్మవారిని పూజిస్తారు.
ఎరుపు రంగు చీరలో అమ్మవారిని అలంకరించి చక్కెర పొంగలి అలాగే పులిహోరను నైవేద్యంగా సమర్పిస్తారు. ఇక చివరగా అక్టోబర్ రెండవ తేదీ దసరా పండుగ నాడు అంటే పదకొండవ రోజున రాజరాజేశ్వరీ దేవిగా అమ్మవారిని పూజించి ఎరుపు రంగు చీరతో అలంకరించి పులిహోర, గారెలను నైవేద్యంగా సమర్పిస్తారు. ఓం శ్రీ మాత్రే నమః.